నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంకొక సమస్య అంటే I mean ప్రశ్న ఏంటంటే, సార్ మాకు గత కొంతకాలంగా మేము ఒక ప్రైవేట్ భూమిలో, I mean government సంబంధించిన భూమిలో మేము సాగు చేసుకుంటున్నాము. దాదాపు ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వరకు మా ఆధీనంలో ఉంది. దానికి సంబంధించి మేము గవర్నమెంట్ కొన్ని రసీదు పన్నుల రూపంలో కూడా కడుతున్నాము. మాకు ఆ భూమి కావాలంటే ఏం చేయాలి అని కొంతమంది అడుగుతున్నారు. దానికి నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం, అంటే నేను కొంతమంది ఇలాంటి విషయాలతో డిస్కస్ చేస్తుంటాను కాబట్టి ఇలా అడ్వకేట్లతో వాళ్ళు నాతో అన్నటువంటి కొన్ని వివరాలు మీకు చెప్తున్నాను. వాస్తవంగా అయితే అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా అనేది చూసుకోండి. ఒకవేళ ప్రైవేట్ ల్యాండ్ అయితే మాత్రం మినిమం పన్నెండు సంవత్సరాల వరకు ఉండాలి అనుకుంటాను మీ ఆధీనంలో. దానికి సంబంధించి ఏదైనా పన్నులు ఏదైనా కడుతూ ఉంటే ఆ రసీదులు కూడా అన్నీ దగ్గర పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒకవేళ Government land అనుకోండి, భూ ప్రభుత్వ భూమి అనుకోండి, మినిమం ఒక ముప్పై సంవత్సరాలు పైబడి అయితే మీ ఆధీనంలో ఉండాలి. దానికి సంబంధించి ఏదైనా మీరు పన్నులు గిన్నులు ఏదైనా కడుతున్నారో అవి కూడా తీసుకోండి. తర్వాత ఒకవేళ దాని మీద ఎవరు పొజిషన్కి రాకపోతే కనుక మీరు ఆ పొజిషన్ అడగాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక అడ్వకేట్ని అయితే అప్రోచ్ అవ్వండి. దీంట్లో ఒక యాక్ట్ అనేది ఒకటి ఉందన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ భూమి అయినా సరే ప్రైవేట్ భూమి అయినా సరే దానికి మీరు హక్కులు పొందే అవకాశం అయితే ఉంది. దాన్ని పొజిషన్ సర్టిఫికేట్ అంటారు, అంటే I mean title deed అని మీరు అడగవచ్చు. దానికి సంబంధించిన రసీదులు ఏదైనా ఉంటే సబ్మిట్ చేసి సంబంధిత అధికారులను అప్రోచ్ అవ్వండి. దానికి కొన్ని దరఖాస్తులు ఏవి ఉంటాయి, అవన్నీ మీరు ఒకసారి అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి తగిన నిర్ణయం తీసుకోండి. ఆ భూమి మీద మీ హక్కులు సంపాదించుకోండి. Thank you.